పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. నూట తొమ్మిదవ కీర్తన. శత్రువుల మీద ఫిర్యాదు చేయుచు దేవునికి ప్రార్థన. దేవా, నేను నిన్ను స్తుతించుదును, నీవు ఇక మౌనంగా ఉండవలదు. దుష్టులు కలలలాడువారు నిన్ను నిందించుచున్నారు, నా మీద చాడీలు చెప్పుచున్నారు. వారు నన్ను గూర్చి చెడుగా మాట్లాడుచున్నారు, నిష్కారణముగా నా మీదికి వచ్చుచున్నారు. నేను వారిని ప్రేమించి వారి కొరకు ప్రార్థన చేసినను వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను వారికి మేలు చేయగా వారు నాకు కీడు చేయుచున్నారు. నేను వారిని ప్రేమింపగా వారు నన్ను ద్వేషించుచున్నారు. వాని మీద దుష్టుని అధికారిగా నుంచుము, ఎవడైనా ఒకడు అతని మీద నేరము మోపునట్లుగా చేయుము. అతనికి తీర్పు చెప్పువారు అతనిని ద్వేషిగా నిర్ణయింతురుగాక. అతని ప్రార్థన కూడా నేరముగా గణింపబడునుగాక. అతడు అకాల మృత్యువాత పడునుగాక. అతని ఉద్యోగము మరి ఒకనికి దక్కునుగాక. అతని బిడ్డలు అనాథలగుదురుగాక. అతని భార్య వితంతులు అగు అగునుగాక. అతని బిడ్డలు దేశదిమ్మరులు బిచ్చగాండ్లు అగుదురుగాక. వారు వసించు పాడువడిన కొంపల నుండి వారిని తరిమివేయుదురుగాక. అప్పుల వారు అతని ఆస్తిని ఆక్రమించుకుందురుగాక. అతడు కష్టించి అర్జించిన సొత్తును అన్యులు దోచుకుందురుగాక. ఎవడను అతనికి దయచూపకుండునుగాక. అతని అనాథ సంతానమును ఎవడను ఆదుకొనుకొండునుగాక. అతని సంతతి నాశనమగునుగాక. ఒక తరములోనే అతని పేరు మాసిపోవునుగాక. ప్రభు అతని పితరుల పాపములను జ్ఞప్తికి తెచ్చుకొనుగాక. అతని తల్లి అపరాధములను మన్నింపకుండునుగాక. ప్రభువు వారి తప్పులను ఎల్లవేళలా జ్ఞాపకముంచుకొనుగాక. వారి పేరున భూమి మీద నుండి తుడిచివేయునుగాక. అతడు నాడును దయాపరుడుగా మెలగలేదు. పేదలను, అర్తులను, నిస్సహాయులను హింసించి చంపెను. శాపవచనములు అతనికి ఇష్టము, అతనికి శాపం కలుగునుగాక. అతడు దీవించుటకు ఇష్టపడలేదు, అతనికి దీవెనలు ప్రాప్తింపకుండునుగాక.
అతడు శాపములను అంగీవలే తొడుక్కొను తొడుగుకొనెను. ఆ శాపములు నీటి వలె అతని దేహములోనికి చొచ్చుపోవునుగాక. తైలం వలె అతని ఎముకల్లోకి ప్రవేశించునుగాక. ఆ శాపములు అతడు బట్టల వలె కప్పుకొనుగాక. నిత్యము నడికట్టు వలె ధరించును ధరించునుగాక. నా శత్రువులకు నన్ను గూర్చి చెడుగా మాట్లాడు వారికి ప్రభు ఇట్లు శాస్తి చేయునుగాక. నా దేవుడైన ప్రభు, నీవు మాట ఇచ్చినట్లే నన్ను ఆదుకొనుము. నీ ప్రేమ మంచిది కనుక నన్ను కాపాడుము. నేను బలహీనుడను, దరిద్రుడను. నా హృదయము గాఢ సంతాపముతో మునిగి ఉండెను. నేను సాయంకాలపు నీడవలే గతింపు గతించుచున్నాను. నన్ను మిడతల వలె ఎగరగొట్టిరి. ఉపవాసం చేత నా మోకాళ్ళు బలమును కోల్పోయినవి. నేను చిక్కి సన్న సన్ననై సన్నమైతిమి. నీవు నవ్వుల నేను నవ్వుల పాలైతిని. జనులు నన్ను గేలి చేయుచు తల ఆడించుచున్నారు. నా దేవుడు అయిన ప్రభు, నీవు నన్ను ఆదుకొనుము. నీవు ప్రేమామయుడువుగా నన్ను రక్షింపుము. అది నీ హస్తము వలననే చేయబడినదని వారు తెలుసుకుందురు. ఓ ప్రభు, ఇది నీవే చేసితివి. వారి శాపములకు బదులుగా నీవు నాకు దీవెనలిత్తువు. నన్ను హింసించిన వారు ఓడిపోవుదురుగాక. నీ దాసుడైన నేను సంతసింతునుగాక. నా శత్రువులు నగుబాట్లు తెచ్చుకుందురుగాక. అవమానము బట్టవలే దాల్తురుగాక. నేను ప్రభువును పెద్దగా స్తుతింతును. భక్త సమాజమున అతనిని కీర్తింతును. అతడు పేద నరుణ్ణి కోపు తీసుకొని మరణశిక్ష విధించి విధించు వారి నుండి అతనిని కాపాడును. నూట పదో కీర్తన. రాజునకు యాజకుడైన మెస్సయ్య. ప్రభు నా ప్రభుతో ఇట్లనెను, నేను నా శత్రువులను నీకు పాదపీఠముగా చేయు వరకు నీవు నా కుడి పార్శ్వమున ఆసీనుడు కమ్ము. ప్రభు సీయోను నుండి నీ రాజ్ రాజ్యాధికారమును విస్తృతము చేయును. నీవు నా నీవు నీ శత్రువులను పరిపాలింపుమని అతడు వాకొనును. యుద్ధ సన్నాహము దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు. నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధ అలంకృతులై అరుణోదయ గర్భములో నుండి పుట్టు మంచు బిందువు వలె నీ యొద్దకు వచ్చెదరు.
ప్రభు బాస చేసెను, అతడు మాట తప్పడు. నీవు మెల్కీసెదెకు వలె యాజకత్వమును బడిసి కలకాలము యాజకుడుగా ఉందువు. ప్రభువు నీ కుడి పార్శ్వమును ఉన్నాడు. అతనికి కోపం వచ్చినప్పుడు రాజులను నాశనం చేయును. అతడు జాతులను తీర్పు చెప్పును. యుద్ధ భూమిని శవములతో నింపును. భూమి మీద రాజులనెల్లా ఓడించును. దారి ప్రక్కననున్న ఏటి నుండి నీళ్లు త్రాగి విజయసిద్ధి వలన తలెత్తుకొని నిలబడును. నూట పదకొండవ కీర్తన. ప్రభువు కళ్యాణ గుణములు. మీరు ప్రభువుని స్తుతింపుడు. సత్పురుషులు కూడిన సమాజమున పూర్ణ హృదయముతో నేను ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు అర్పింతును. ప్రభు కార్యములు మహత్తరమైనవి. వాని పట్ల ప్రీతిగలవారు వానిని అర్థం చేసుకుందరు. ప్రభు చేయుదములెల్లా కీర్తి ప్రభావంతో నిండి ఉండును. అతని నీతి శాశ్వతముగా నిలుచును. అతడు తన అద్భుత కార్యములను మననం అద్భుత కార్యములను మనము జ్ఞాపకము చేసుకున్నట్లుగా చేసెను. ప్రభు దయ నెరను గలవాడు. తన పట్ల భయభక్తులు గలవారికి అతడు కడుపు నిండా కూడుపెట్టును. అతడు తన నిబంధనలను ఏనాడు మరిచిపోడు. అతడు అన్యజాతుల భూములను తన ప్రజలకు ఇచ్చి తన మహాశక్తిని వారికి వెల్లడి చేసెను. అతని కార్యములెల్లా నమ్మదగిన నమ్మదగిన తనమును న్యాయమును గోచరించును. అతని ఆజ్ఞలు నమ్మదగినవి, అవి శాశ్వతముగా ఉండిపోవును. నమ్మదగిన తనముతోనూ న్యాయముతోనూ ప్రభువు వానిని దయచేసెను. అతడు తన ప్రజలకు రక్షణమును ప్రసాదించెను. వారితో శాశ్వతమైన నిబంధన చేసుకొనెను. ఆయన నామము గంభీరమైనది. దైవభీతి విజ్ఞానమునకు మొదటి మెట్టు. ఆ గుణమును అలవర్చుకున్న వారు వివేకవంతులు. ప్రభువు కలకాలము స్తుతింపదగినవాడు. నూట పన్నెండవ కీర్తన. సత్పురుషుని స్తోత్రము. మీరు ప్రభువుని స్తుతింపుడు. ప్రభు పట్ల భయభక్తులు చూపువాడు, అతని ఆజ్ఞలను ఆనందముతో పాటించువాడు ధన్యుడు. అతని బిడ్డలు దేశమున బలవంతులుగా బ్రతుకుదురు. నీతిమంతుని సంతానము దీవెనలు బడియును. అతని కుటుంబము సిరి సంపదలతో అలరారును. అతని నీతి కలకాలము వృద్ధి చెందును. దయ, జాలి, నీతిగల సజ్జనునికి చీకటిలో కూడా వెలుగు ప్రకాశించును. అతడు వడ్డీ తీసుకొనకయే అప్పిచ్చును.
తన కార్యములెల్లా న్యాయబుద్ధితో నిర్వహించును. నీతిమంతుడు ఏనాడును కదిలింపబడడు, అతని పేరు శాశ్వతముగా ఉండిపోవును. స్థిర విశ్వాసమును ప్రభువునందు నమ్మకం గలవాడు కనుక అతడు తన్ను గూర్చిన దుర్వార్తలను దడియును. అతని హృదయము స్థిరమైనది, తన శత్రువుల విషయమున తన కోరిక నెరవేరు వరకు భయపడును. అతడు పేదలకు ఉదారముగా దానము చేయును, సదా దయాపరుడుగా మెలుగును. వాని కొమ్మ ఘనత నుండి హెచ్చింపబడును. దుష్టులు అతనిని గాంచి కోపగింతురు, పండ్లు పటపట కొరుకుకుందరు, అటు పిమ్మట నాశనమైపోవుదురు, వారి ఆశలను ఒమ్మైపోవును. నూట పదమూడవ కీర్తన. మహోన్నతుడును కరుణామయుడైన ప్రభువు. మీరు ప్రభువుని స్తుతింపుడు. ప్రభు సేవకులారా, ప్రభువుని స్తుతింపుడు. అతని నామము సన్నుతింపుడు. ప్రభు నామము ఇప్పుడును ఎప్పుడును స్తుతింపబడునుగాక. సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు ప్రభు నామమును విన్నతింపబడునుగాక. ప్రభు జాతులన్నిటినీ మించినవాడు, అతని తేజస్సు ఆకాశమునకు పైన వెలుగొందుచుండును. మన దేవుడైన ప్రభు వంటివాడు ఎవడు? అతడు మహోన్నత స్థానమున వసించును. ఆయనను క్రిందకు వంగి ఆకాశమును భూమిని పరికించి చూచును. అతడు పేదలను దుమ్ములో నుండి పైకి లేపును, దీనులను బూడిద నుండి లేవనెత్తును. వారిని రాజుల సరసన, తన ప్రజలు ఏలు పాలకుల సరసన కూర్చుండబెట్టును. అతడు గొడ్రాలు తన ఇంట మన్నన పొందినట్లు చేయును. ఆమెకు పుత్రులను వసగు వసగి సంతృష్టి కలిగించును. మీరు ప్రభువుని స్తుతింపుడు. నూట పద్నాలుగవ కీర్తన. పాస్కా తిరునాళ్ళ పాట. ఇజ్రాయేలులు ఐగుప్తు నుండి వెడలి వచ్చినప్పుడు యాకోబు వంశీయులు అన్యభాష గల జనుల నుండి బయల బయలుదేరినప్పుడు యూదా ప్రభువుని పవిత్ర స్థల స్థలము అయ్యను. ఇజ్రాయేలులు అతని సొంత రాజ్యము అయ్యను. సముద్రము అతడిని చూచి పారిపోయెను, యొర్దాను వెనకకి మరలెను. కొండలు పొట్టేళ్ల వలె గంతులు వేసెను, తిప్పలు గొర్రెపిల్లల వలె దుమికెను. సముద్రము నీవు పారిపోనేలా, యొర్దాను నీవు వెనకకి మర మరలనేలా, పర్వతములారా మీరు పొటేల వలె గంతులు వేయనేలా, తిప్పలారా మీరు గొర్రెపిల్లల వలె దుమకనేలా. దాత్రి నీవు ప్రభువు రాకను చూచి, యాకోబు దేవుని రాకను చూచి కంపి కంపింపుము. అతడు రాతిని నీటి మడుగుగా మార్చెను, కఠిన శిలను నీటి బుగ్గను చేసెను.
ఈ రోజుతో నూట పద్నాలుగవ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.